నమస్కారం, merzaa television కి స్వాగతం. కష్టాల సేద్యం, కొడుకులిద్దరూ గుంటకకు చెరోపక్క కాడెద్దులుగా ఈడ్చుకుంటూ కలప నివారణ. నూతిమడుగులో రైతు సర్దానప్ప టమోటా సేద్యం. సోషల్ మీడియాలో ఈ దృశ్యాన్ని చూసి కన్నీళ్లు పెట్టుకున్న టీడీపీ ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు. అనంతపురం జిల్లా కంబదూరు మండలం నూతిమడుగు గ్రామంలో ఈ దృశ్యం చోటు చేసుకుంది. వ్యవసాయం రైతుకు గుదిబండగా మారింది. సేద్యం, విత్తనం, కలప నివారణ, పురుగు మందులు, కూలీల ఖర్చులు తడిసి మోపెడవుతున్నాయి. రాయలసీమ జిల్లాలో వర్షాలు పడటంతో రైతులు ఖరీఫ్ సాగుకు సన్నద్ధమవుతున్నారు. వేరుశనగ, కంది, టమాటా, మిరప, పత్తి సాగు చేస్తున్నారు. సేద్యం ఖర్చుకు భరించలేక పలువురు రైతులు తమ పిల్లలు, కుటుంబ సభ్యుల రెక్కల కష్టాన్ని నమ్ముకుని సేద్యం పనులు చేస్తున్నారు. అనంతపురం జిల్లా కంబదూరు మండలం నూతిమడుగులో రైతు సర్దానప్ప తన ఇద్దరు కొడుకులను కుంటకకి ఇరువైపులా కట్టి టమోటాలో కలప నివారణ చేస్తున్నారు. ట్రాక్టర్ ఎద్దుల సేద్యం ఖర్చులు భరించలేక తన కొడుకులు పదో తరగతి చదివే రాణా ప్రతాప్, ఇంటర్ చదువుతున్న కార్తిక్లను కుంటకకి కట్టి కలప నివారణ చేయడం రాయలసీమ రైతు దీనస్థితికి అద్దం పడుతుంది. ఎకరా పొలంలో సేద్యం, కలప నివారణ చేయాలంటే పదివేల ఖర్చు అవుతుందని రైతులు ఆవేదన చెందుతున్నారు. నూతనంగా వచ్చిన ప్రభుత్వం తమను కష్టాల నుండి గట్టెక్కించాలని రైతులు వేడుకుంటున్నారు. స్పందించిన స్థానిక ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు రైతుకు సేద్యం అయ్యే ఖర్చులు ఇచ్చి పిల్లలు చదువుకునేందుకు వెళ్లేలా చూడాలని స్థానిక నాయకులకు ఆదేశాలు. తల్లిదండ్రులు విద్యార్థులను చదువుకునేందుకు ప్రోత్సహించాలని కోరారు. ఆయన విలువైన సమయంలో కూడా నియోజకవర్గం సమస్యలపై సోషల్ మీడియా ద్వారా చూసి స్పందించిన ఎమ్మెల్యే బాధ్యతను నియోజకవర్గం ప్రజలు అభినందిస్తున్నారు.
వ్యవసాయం చేసి మీద స్కూల్ పిల్లలతో ఎక్కించుకొని అవస్థ పడుతున్నాను. ఏ ప్రభుత్వం మారినా ఏమీ చే సహాయం చేయలేక నిరుద్యోగ పేదలు, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు కూలీలతోనూ. ఏదైనా రై ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ఎవరు సాయం చేసేటట్టు లేరు. ఇప్పటికైనా ప్రభుత్వం యా ప్రభుత్వమైనా సాయం చేస్తానని కోరుతున్నాను. కూలీల్లో పెట్టుబడి పెట్టలేక చేతకాక కూలీలకు పెట్టుబడి పెట్టలేక కూలీలకి ఇరవై ముప్పై వేలు అవుతుంది. దానికి పిల్లలు పట్టుకొని ఇట్లా అవస్థ పడుతున్నాను. ఇప్పటికైనా గవర్నమెంట్ సాయం అవుతుందేమని కోరుతున్నాను.